పోస్ట్ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు జూలై రెండో తారీఖు బుధవారం. మొత్తం మీద మార్కెట్స్ అన్నీ కూడా ఈరోజు స్లైట్ నెగిటివ్లో అయితే క్లోజ్ అయినాయి. ఆల్మోస్ట్ పాయింట్ త్రీ పర్సెంట్ నుంచి అప్ టు వన్ పర్సెంట్ దాకా నెగిటివ్లో క్లోజ్ అయినాయి. అయితే ఈరోజు మెటల్స్ కానీ కన్జ్యూమర్ డ్యూరబుల్స్ అయితే షైన్ అయినాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు, గ్రీన్లో ఉన్నాయి. Construction, financial services and P S U bank, bank నిఫ్టీలో కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ అనేది అగ్రెసివ్గా జరిగింది. అడ్వాన్స్ డిక్లైన్ రేషియో చార్ట్ అనేది మనం పరిశీలన చేసినట్టయితే మార్నింగ్లో కొద్దిగా కన్సోలిడేషన్ ఉంది. దాని తర్వాత పడిపోతున్న కంపెనీల సంఖ్య అనేది పెరుగుతూ వచ్చింది. ఎండ్ ఆఫ్ the day మనం అబ్జర్వ్ చేసినట్టయితే పెరుగుతున్న కంపెనీలు రెండు వందల రెండు ఉండగా పడిపోతున్న కంపెనీలు రెండు వందల తొంభై తొమ్మిది అనేది కనిపిస్తూ ఉన్నాయి. So based on the advance decline chart అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే కొద్దిగా బేరిష్ సెంటిమెంట్లో మార్కెట్ ఉన్నట్టు అర్థం చేసుకోవచ్చు. ఎల్ఐసి చాలా కంపెనీల్లో ఇన్వెస్ట్ చేస్తూ ఉంటుంది. అట్లాగే ఎన్ఎస్సి కంపెనీలో కూడా ఇన్వెస్ట్ చేసింది. అయితే ఎన్ఎస్సి అనేది ఇంకా లిస్ట్ అవ్వలేదు. నాన్ లిస్టెడ్ కంపెనీలో వీళ్ళు హైయెస్ట్గా ఇన్వెస్ట్మెంట్ అనేది చేశారు. సో వీళ్ళ ఇన్వెస్ట్మెంట్ మొత్తంలో కూడా ఫిఫ్త్ లార్జెస్ట్ కంపెనీ ఏంటి అంటే ఎన్ఎస్సి ఇండియా. సో ఇక్కడ కంపెనీ వైజ్గా మనం పరిశీలన చేసినట్టయితే రిలయన్స్లో ఏకంగా ఒక లక్ష ముప్పై నాలుగు వేల నూట ముప్పై నాలుగు కోట్లు అనేది వీళ్ళు ఇన్వెస్ట్ చేశారు. దాని తర్వాత ఐటీసీలో ఎనభై వేల కోట్లు, హెచ్డిఎఫ్సిలో డెబ్బై రెండు వేల కోట్లు, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో అరవై ఎనిమిది వేల కోట్లు ఇన్వెస్ట్ చేయగా నాన్ లిస్టెడ్ కంపెనీ ఎన్ఎస్సిలో ఏకంగా అరవై ఆరు వేల మూడు వందల పంతొమ్మిది కోట్లు అనేది ఇన్వెస్ట్ చేశారనమాట. అయితే ఎన్ఎస్సి అనేది త్వరలో ఐపీఓకి అనేది రాబోతుంది. సో మెగా ఐపీఓ అయితే అవ్వచ్చు అని చెప్పేసి అందరూ కూడా భావిస్తూ ఉన్నారు. ఈరోజు IT సెక్టార్లో కొద్దిగా బుల్లిష్ మొమెంటం అనేది కనిపించింది. ఎందుకంటే యూఎస్ ఫెడ్ ఇంట్రెస్ట్ రేట్ గురించి కొద్దిగా పాజిటివ్గా మాట్లాడటం అనేది ఇందుకు కారణం అని చెప్పేసి చెప్పుకోవచ్చు. Of course Infosys, Mphasis, T V T C S అనేది ఈరోజు కొద్దిగా గ్రీన్లో అయితే ట్రేడ్ అయినాయి. Ratnakar bank limited, R B L bank shares ఈరోజు టూ పర్సెంట్ దాకా పడిపోవడం అనేది జరిగింది. దానికి గల కారణం ఏంటంటే దుబాయ్కి సంబంధించిన ఎన్బిడి బ్యాంకు అంటే ఎమిరేట్స్ ఎన్బిడి బ్యాంక్ వాళ్ళు ఏంటంటే ప్రిఫరెన్షియల్ షేర్స్ ద్వారా ఈ యొక్క కంపెనీలో మైనారిటీ స్టేక్ అనేది బై చేస్తున్నారు అని చెప్పేసి న్యూస్ వచ్చింది. అయితే ఆర్బీఎల్ బ్యాంక్ ఏం చెప్పిందంటే అటువంటి న్యూస్ అనేది మా దాకా రాలేదు అని చెప్పేసి క్లారిఫై చేసింది. అట్ the same time ఇదంతా కూడా ప్రమోటర్స్ ఎవరు లేరు, ఇదంతా కూడా పబ్లిక్లో ఉంది అని చెప్పేసి మెన్షన్ చేశారనమాట. సో ఒకవేళ Dubai based Emirates N B D bank అనేది ఈ కంపెనీలో మైనారిటీ స్టేక్ అనేది బై చేసినట్టయితే అది ఒక ప్రమోటర్ బై చేస్తున్నారు కాబట్టి ప్రాబ్లీ పాజిటివ్గా కన్సిడర్ చేసుకోవచ్చు. బట్ ఎప్పుడైతే ఇదంతా రూమరేను, స్పెక్యులేషన్ జరిగింది, ఇది న్యూస్ నిజం కాదు అని ఎప్పుడు ఆర్బీఎల్ బ్యాంక్ అనేది బయటికి చెప్పిందో ఆ stocks అనేది కొద్దిగా అండర్లో అండర్ ప్రెషర్లోకి వెళ్ళిపోవడం అనేది జరిగింది. న్యూగా లిస్ట్ అయిన షేర్స్ వచ్చేసరికి నిన్నటి రోజున గ్రీన్లో ఉన్నాయి. అగైన్ నెక్స్ట్ డేనే సిగ్నిఫికెంట్గా డ్రాప్ అయిపోయినాయి అనమాట. ఎందుకంటే మార్కెట్లో కొద్దిగా సెల్లింగ్ ప్రెషర్ అనేది కనిపిస్తుంది. సో వచ్చిన గెయిన్స్ని ఎందుకు మనం పోగొట్టుకోవాలి అన్న ఉద్దేశంలో ఏంటంటే చాలామంది ప్రాఫిట్ బుకింగ్ అయితే చేసుకున్నట్టు మనకు అర్థమవుతుంది. పిఎస్సి కేటగిరీలో రైట్స్ అనే స్టాక్ అయితే మల్టీ బ్యాగర్ రిటర్న్ అనేది జనరేట్ చేసింది ఫ్రెండ్స్. లాస్ట్ త్రీ ఇయర్స్లో one fifty two percent return అనేది ఇచ్చింది. అయితే ఇది ప్రస్తుతం ఏంటంటే కొన్ని ఆర్డర్స్ అనేది రావడం జరిగింది. ఈ స్టాకు ఈరోజు సిక్స్ టు సెవెన్ పర్సెంట్ అనేది పాజిటివ్గా అయితే ట్రేడ్ అయింది. టాటా గ్రూప్కి సంబంధించిన టాటా కమ్యూనికేషన్ షేర్స్ ఈరోజు ఫైవ్ పర్సెంట్ దాకా పాజిటివ్గా ట్రేడ్ అవ్వడం అనేది జరిగింది. దీనికి గల కారణం ఏంటంటే మెక్వరీ అనే సంస్థ ఏం చెప్తుందంటే ఒకవేళ మార్కెట్లో బుల్లిష్ సెంటిమెంట్ అనేది కొనసాగింది అంటే డెఫినెట్గా దీని యొక్క షేర్ అనేది త్రీ ఇయర్స్లో డబుల్ అవుతుందని చెప్పేసి చెప్తూ ఉంది. వీళ్ళు అవుట్ పర్ఫామ్ అనేది ట్యాగ్ అనేది ఇచ్చారు. ఒక్కొక్క స్టాక్కి షేర్ ప్రైస్ రెండు వేల మూడు వందల దాకా అప్సైడ్ టార్గెట్ అనేది ప్రొజెక్ట్ చేశారు. సో ప్రస్తుతం ఉన్న ప్రైస్ దగ్గర నుంచి కూడా మనం చూసుకున్నట్టయితే థర్టీ పర్సెంట్ అనేది అప్సైడ్ టార్గెట్ అనేది ఉందన్నమాట. ఈ టాటా టెలికమ్యూనికేషన్స్ షేర్స్ వచ్చేసరికి బుల్లిష్గా ట్రేడ్ అయినాయి. అయితే రీజన్ ఏంటి వీళ్ళు మంచి టార్గెట్ అనేది ప్రొజెక్ట్ చేయడానికి అన్న విషయానికి వచ్చేసరికి ప్రస్తుతం డిజిటల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ గ్లోబల్గా ఏదైతే ఉందో వీళ్ళు స్ట్రాంగ్ పొజిషన్లో ఉన్నారు. దాని తర్వాత హై గ్రోత్ అనేది డిజిటల్ సర్వీసెస్లో కనిపిస్తూ ఉంది. సో ఈ కంపెనీకి అది చాలా చాలా అడ్వాంటేజ్ అవుతుందని చెప్పేసి చెప్తూ ఉంది. At the same time enterprise సొల్యూషన్స్ని provide చేయడంలో లీడర్గా ఉందని చెప్పేసి చెప్తూ ఉన్నారు. ఈ కారణాల వల్ల మెక్వరీ ఏంటంటే ఈ యొక్క టాటా కమ్యూనికేషన్ షేర్ మీద పాజిటివ్గా ఉందని చెప్పేసి మనకు క్లియర్గా అర్థమవుతుంది. హెచ్డిబి ఫైనాన్షియల్ ఈ యొక్క కంపెనీ యొక్క షేర్స్ అనేది ఈరోజు స్టాక్ మార్కెట్లో లిస్ట్ అయినాయి. లిస్ట్ అవడంతోనే మంచి రిటర్న్స్ అనేది జనరేట్ చేసినాయి. దీన్నే సింపుల్గా లిస్టింగ్ గెయిన్స్ అంటాం. అంటే లిస్ట్ అయిన రోజే మంచి రిజల్ట్స్ అనేది ఇవ్వటం అనమాట. ఇక్కడ ఏకంగా మనం అబ్జర్వ్ చేసినట్టయితే thirteen point six four percent return అనేది జనరేట్ చేసింది, which is a very good return అని చెప్పేసి చెప్పుకోవచ్చు. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఎప్పుడైనా సరే ఏ ప్లాన్ అయినా సరే డిజైన్ చేసినా ఇన్ఫ్లేషన్ అనే దాన్ని దృష్టిలో పెట్టుకుంటుంది. అది ఫ్రెండ్స్ ప్రీవియస్గా ఇన్ఫ్లేషన్ కొద్దిగా తక్కువగా ఉంది, బట్ ఈసారి ఫోర్ పర్సెంట్ దాకా వీళ్ళు ఇన్ఫ్లేషన్ టార్గెట్ అనేది పెట్టుకొని దృష్టిలో వీళ్ళ పాలసీస్ అనేది డిజైన్ చేస్తూ ఉన్నారు. సో దీని అర్థం ఏంటంటే ప్రాబ్లీ స్లైట్గా ఇన్ఫ్లేషన్ అనేది ఇంక్రీజ్ అవుతుందని చెప్పేసి ఓ ఎక్స్పెక్టేషన్ అయితే ఆర్బీఐ అనేది పెట్టిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో చాలామంది ఏంటంటే ఫ్రెండ్స్ ఇక్కడ టెలిగ్రామ్ ద్వారా, యూట్యూబ్ ద్వారా అండ్ ఇన్స్టాగ్రామ్ ద్వారా ఎక్కువగా టిప్స్ అనేది ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. సో అనాథరైజ్డ్ టిప్స్ అనమాట, అంటే సెబీ రిజిస్టర్డ్ అవ్వరు, బట్ వాళ్ళు టిప్స్ ఇస్తూ ఉంటారు. అయితే ఇక్కడ దానివల్ల చాలామంది లాస్ అయిపోతున్నారు అని చెప్పేసి సెబీ ఏం చేస్తుందంటే గూగుల్, టెలిగ్రామ్ ఇంకా అదర్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్తో మాట్లాడుతుందన్నమాట. ఓకే, సో వాళ్ళ దగ్గర నుంచి డేటా అనేది తీసుకొని ఇట్లా ఎవరెవరైతే టిప్స్ ప్రొవైడ్ చేస్తున్నారో ఏది అనాథరైజ్డ్గా వాళ్ళందరినీ కూడా క్రాక్ చేయాలని చెప్పేసి ప్లాన్ చేస్తూ ఉంది. సో ప్రాబ్లం ఏంటంటే సూన్ ఈ యొక్క టిప్స్ ప్రొవైడ్ చేసే వాళ్ళందరికీ కూడా ఈ యొక్క తెర అనేది పడటానికి ఆస్కారం అయితే కనిపిస్తూ ఉంది. ఇక నిఫ్టీ వచ్చేసరికి twenty five thousand five hundred కింద అయితే ట్రేడ్ అవుతుంది. Sensex two eighty eight points drop అయింది. మెటల్స్ వచ్చేసరికి ఈరోజు అవుట్ పర్ఫామ్ చేసినాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు.
ఇక నిఫ్టీ రియాలిటీ ఇండెక్స్ అనేది అండర్ ప్రెషర్లో ఉంది. రైమండ్ రియాలిటీ కానీ Prestige Estates, D L F almost three to five percent అనేది డ్రాప్ అయిపోయింది. ఇక కాలు పుట్టు ప్రీమియమ్స్ అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే మార్నింగ్ నుంచి కూడా పుట్టు ప్రీమియమ్స్ అనేది పెరుగుతూ వస్తూ ఉన్నాయి. దీని అర్థం ఏంటంటే మార్కెట్ కొద్దిగా బైరిష్ సెంటిమెంట్లో ట్రేడ్ అయిందని చెప్పేసి క్లియర్ క్లియర్గా ఈ యొక్క ప్రీమియం డికే అనేది చెప్తూ ఉంది. ఇక ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది మనం అబ్జర్వ్ చేస్తే ఈరోజు Nifty twenty five thousand five hundred కింద అయితే ట్రేడ్ అయింది, పాయింట్ త్రీ పర్సెంట్ డ్రాప్ అయింది. రేపటి రోజున ఎక్స్పైరీ ఉంది. పుట్ కాల్ రేషియో అనేది పాయింట్ సిక్స్ టూ చూపిస్తుంది. దీని అర్థం ఏంటంటే మార్కెట్లో స్టిల్ కొద్దిగా కాల్స్ ఎక్కువగా సెల్ చేస్తున్నారు, బేరిష్ సెంటిమెంట్ ఉందని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. ఇక put call ratio bank Nifty విషయానికి వచ్చేసరికి పాయింట్ నైన్ సిక్స్ అనేది చూపిస్తుంది, ఒకటి కంటే తక్కువగా ఉంది. స్టిల్ ఏంటంటే కొద్దిగా బేరిష్ సెంటిమెంట్లో కూడా బ్యాంక్ నిఫ్టీ కనిపిస్తుంది. ఇక సెన్సెక్స్ విషయానికి వచ్చేసరికి పుట్ కాల్ రేషియో అనేది పాయింట్ సిక్స్ చూపిస్తుంది. చాలామంది అయితే కాల్స్ అనేది సెల్ చేస్తున్నారు, ప్రస్తుతానికి కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ అనేది జరుగుతూ ఉంది కాబట్టి. ఇక ఇండియా విక్స్ అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే point six six percent drop అయింది. ఇండియన్ మార్కెట్స్ స్టేబుల్గా ఉన్నాయని చెప్పేసి ఇండియా విక్స్ చెప్తూ ఉంది. ఇక Dow Jones industrial average futures అనేది మనం అబ్జర్వ్ చేస్తే ఈరోజు ఆల్మోస్ట్ సైడ్ వేస్లో ట్రేడ్ అవుతుంది. ఎనీహౌ మనం చూస్తున్న సమయానికి డెబ్బై తొమ్మిది పాయింట్లు బుల్లిష్గా ఉంది. ఇక డాలర్ ఇండెక్స్ విషయానికి వచ్చేసరికి ఇది కంప్లీట్గా వీక్గా ట్రేడ్ అవుతుందని చెప్పేసి క్లియర్గా తెలుస్తుంది. ఇక నిఫ్టీ ఇంపార్టెంట్ లెవెల్స్ విషయానికి వచ్చేసరికి ప్రీవియస్గా ఇక్కడ ఒక లెవెల్ అని చెప్పేసి మనం మెన్షన్ చేసుకున్నాం. సో ప్రస్తుతం ఆ లెవెల్ని బ్రేక్ చేసింది ఇంట్రాడేలో, బట్ ఏంటంటే ప్రస్తుతం అగైన్ ఆ లెవెల్ దగ్గర నుంచి కూడా బౌన్స్ అనేది జరిగింది. సో ఫ్రెండ్స్, ఇమీడియట్గా మనం వాచ్ చేయాల్సిన డౌన్ సైడ్ లెవెల్ ఇరవై ఐదు వేల మూడు వందల ముప్పై మూడు, అప్ సైడ్ లెవెల్ వచ్చేసరికి ఇరవై ఐదు వేల ఐదు వందల ఇరవై మూడు. ఇక బ్యాంక్ నిఫ్టీలో కొద్దిగా పెద్ద క్యాండిల్ అనేది పడింది. అఫ్ కోర్స్ పర్సంటేజ్ వైజ్గా పాయింట్ ఎయిట్ పర్సెంట్ అనేది డ్రాప్ జరిగింది. సో ప్రీవియస్గా ఏదైతే స్వింగ్లో ఉందో ఆ లో దగ్గర కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ లేదా రికవరీ అనేది చేశారు సెల్లర్స్. ప్రస్తుతానికి స్టిల్ ఏంటంటే based on the candle sticks అయితే మనకి వీక్గానే కనిపిస్తుంది. ఇక మనం వాచ్ చేయాల్సింది అప్ సైడ్ యాభై ఏడు వేల ఏడు వందల యాభై రెండు రెసిస్టెన్స్. ఈ లెవెల్ అనేది బ్రేక్ డౌన్ జరిగితే కూడా నెక్స్ట్ యాభై ఆరు వేల ఐదు వందల యాభై ఎనిమిది దాకా డౌన్ సైడ్ రావడానికి పాసిబిలిటీస్ కనిపిస్తూ ఉన్నాయి. అండ్ సెన్సెక్స్లో ప్రీవియస్గా మనం ఏదైతే లెవెల్ లెవెల్ మెన్షన్ చేసుకున్నామో అక్కడ నుంచి బౌన్స్ అయితే జరిగింది. ఎనీహౌ అప్ సైడ్ వెళ్ళాలంటే కూడా ఎనభై మూడు వేల ఏడు వందల డెబ్బై మూడు అనేది బ్రేక్ చేయాలి. ప్రస్తుతం ఇమీడియట్ సపోర్టు ఎనభై మూడు వేల నూట ఎనభై నాలుగు. ఆ లెవెల్ బ్రేక్ డౌన్ జరిగితే ఎనభై రెండు వేల ఏడు వందల పద్దెనిమిది దాకా రావడానికి పాసిబిలిటీస్ కనిపిస్తూ ఉన్నాయి. సో గత నాలుగైదు రోజుల నుంచి కూడా సైడ్ వేస్లో ఉన్న క్రూడ్ ఆయిల్ ఇప్పుడు కొద్దిగా బుల్లిష్ మూమెంటంలో పైకైతే ట్రావెల్ చేస్తూ ఉంది. అండ్ ఆఫ్ కోర్స్ ఏంటంటే గోల్డ్ ప్రీవియస్ డే హై అనేది బ్రేక్ చేయకుండా ఒక ఇన్సైడ్ క్యాండిల్ అంటే వోలటాలిటీ కాంట్రాక్షన్ జరుగుతుంది, సైడ్ వేస్లో ఉందని చెప్పేసి క్లియర్గా తెలుస్తుంది. సిల్వర్లో కొద్దిగా బుల్లిష్ సెంటిమెంట్ అనేది కనిపిస్తూ ఉంది. ఇక న్యాచురల్ గ్యాస్ ఆల్మోస్ట్ సెల్లింగ్ అయితే ఆల్మోస్ట్ డ్రైన్ అయిపోయింది. ప్రస్తుతం కొద్దిగా side ways to bullish activity అనేది కనిపిస్తుంది. ఇక bitcoin back to back two days అనేది సెల్లింగ్ చేశారు. అగైన్ ఏంటంటే ప్రీవియస్గా ఏదైతే సపోర్ట్ లెవెల్ ఉందో అక్కడ నుంచి కూడా స్ట్రాంగ్గా రికవరీ అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, బ్రాడర్ పిక్చర్లో మనం అబ్జర్వ్ చేసినట్టయితే ఇండియన్ మార్కెట్స్లో బుల్లిష్గానే ఉన్నప్పుడు కూడా షార్ట్ టర్మ్ ట్రెండ్ వచ్చేసరికి కొద్దిగా నెగిటివ్గా కనిపిస్తూ ఉంది. సో ప్రస్తుతం సెల్ ఆన్ రైజ్ అనేది చాలామంది ప్రా ఫాలో అవుతున్నారు. కొద్దిగా ప్రాఫిట్స్ ఉంటే కూడా లాక్ చేసుకుంటాం ఇట్లాంటివి చేస్తూ ఉన్నారనమాట. సో చూద్దాం, మార్కెట్ అయితే కొద్దిగా side ways to bearish sentiment అనేది బ్రాడర్ పిక్చర్లో కనిపిస్తూ ఉంది. సో ఇది ఫ్రెండ్స్ పోస్ట్ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. ఎటువంటి క్రిటికల్ అప్డేట్స్ ఉన్నారు టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.